వాడు జరుగుతున్నదే ఆర్ఐ లేడా, లేకపోతే ఇంకో ఎవరొకరు ఉంటారు కదా, సీనియర్ అసిస్టెంట్ ఎవరొకరు ఉంటారు కదా, వచ్చేదానికి రావచ్చు. అంటే వాడు వాళ్ళ బాధ అన్ని చెప్పు.
లాంగ్వేజ్ మార్చుకో, లాంగ్వేజ్ మార్చుకో.
అంటే వాడు కాదునా, వాడంటే మీ భాషలో మేము మా భాష ఏంటంటే వాడు కాదు, ఎవరొకరు ఉంటారు కదా అమ్మాయిని, వాడు కాదు.
వాడు వీడు అనొద్దు. నేను పంపించానన్నా, మీరు ఇచ్చిన తర్వాత మీ లెటర్ మీదనే మొత్తం అందరూ పంపించారు, అందరూ వచ్చారు.
మీ భాష ఆ భాషకి తేడా ఉంటుంది, అక్షరాల తేడా ఉంటాయి, సరేనా? అదే ఆ విధంగా మాట్లాడే భాష కాదు నాది కూడా. ఇప్పుడన్నా ఇప్పుడు 4,70,000 2003 నుంచి చెప్తాను కరెంట్ మీద ప్రతిసారి ఇదే జరుగుతున్నది. ఇదిగో పెడతాం, అదిగో పెడతాం, ఇదిగో పెడతాం, ఇదే విధంగా జరుగుతున్నది. ఒక్క పని కూడా పూర్తి కాలేదు. ప్రతి ఒక్కసారి పెడుతున్నారు, ప్రతి ఒక్కసారి పెడుతున్నారు. ఇదో నేను నా డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ కూడా నా దగ్గర 2001 నుంచి ఏ డిపార్ట్మెంట్కి అర్జీ ఇచ్చినాను, కలెక్టర్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, రామ్కుమార్కి ఇచ్చినాను, రామనారాయణకి ఇచ్చినాను, ఆల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, అందరికి ప్రతి ఒక్కరికి చైర్మన్కి ప్రతి ఒక్కటి నాది ఆల్ ప్రతి ఒక్కటి చెప్తా ఇవ్వడించు. ఒక్క పని జరగల. డబ్బులు ఎట్టపోతే ఏంటంటే ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, కాలయాపన చెప్తున్నారు. ప్రజలు చెప్తే కదా, నిన్ను అడిగినారు ప్రజలు, ఏమయ్యా నేను ఓటేసి గెలిపించినావు కదా, నువ్వేం చేస్తావు? నేను చెప్పి చెప్పి నేను అనేది అడిగిస్తున్నా, అమ్మ నాకు ఒక్కడికే కదా నువ్వు ఓటేసింది, కౌన్సిలర్కి వేసినావు, ఎమ్మెల్యేకి వేసినావు, మళ్ళీ ఎంపీకి వేసినావు, ముగ్గురు కదా నువ్వు వేసింది, ముగ్గురికి భాగస్వామే కదా, నేను ఒక్కటే కదా కదా, ముగ్గురు భాగస్వామే కదా, ముగ్గురిని అడగండి అమ్మా, నేను ఒక్కటే కదా అడిగేది, నేను ఓట్లో తిరుగుతున్నాను కాబట్టి నన్ను అడుగుతున్నారు, లేకపోతే నన్ను అడగరు కదా. దేవ గుడుల గురించి లెక్కలు చెప్పకూడదంట, హైకోర్టు ఆర్డర్ ఉంది, లెక్కలు ఎంతైనా దీని ఇచ్చాడు కానీ లెక్కలేదు చెప్పరంట. ఇదిగో ఒడిచిన ఆర్డర్ కాపీ, నేను ఊరికే ఓడిచిన ఆర్డర్ కాపీ, ఈవో ఇచ్చిన ఆర్డర్ కాపీ, ఎంతైనా దీని ఇచ్చు అంటే దాంట్లో ఉన్నంత దేవాదాయ శాఖలో ఉన్నంత విధానాలు ఎట్లున్నాయంటే అనకూడదు ఇన్ని కూడాను అలా ఉండదంట. లెక్క చెప్పకూడదు, పెద్ద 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 వాటి కూడా లెక్కలు చెప్పు, దాన్ని లెక్క చెప్పకూడదంట. అది ఎక్కడ న్యాయం చూడండి. ఆర్డర్ సుప్రీంకోర్టు ఆర్డర్ అంట. అంటే ఒక 40-50 లక్షలు లెక్కలు చెప్పండి, ప్రజలకు చెప్పకూడదంట. వాళ్ళు అధికారులు ఎవరెవరు పంచుకోవాలి వాళ్ళు పంచుకోవచ్చు అంట, అంతేగాని ప్రజలకి లెక్క చెప్పకూడదు. డొనేషన్లు వస్తున్నాయి, రకరకాల చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. చిన్న పని సమాధానం చెప్తారు, దారుణంగా ఉన్నది. దాని అంత విధానం దేవస్థానంలో జరిగే పొరపాట్లు ఇంకెక్కడి దేశంలో ఏడ జరగను అనుకుంటున్నాను.
మళ్ళా మనకేంటంటే మున్సిపాలిటీకి ఆదాయం లేదని కరెక్టే. నువ్వు కూడా అడిగినావు అన్నమ్మ వీళ్ళేంటి ఆర్ఎంబీ సర్టిఫికేట్ ఇవ్వరు అని అన్నావు. నేను తెచ్చిన ఎక్కడి నుంచి కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దగ్గర దాకా 80 అడుగులు ఉన్నది. జగనన్న కాలనీ నుంచి బంగారుపేట రైల్వే స్టేషన్ అది తెలుగు దాకా 100 అడుగులు. పాలకేంద్ర టర్నింగ్ నుంచి మన అదే కవిల దాకా 80 అడుగులు. పాలకేంద్ర కాడి నుంచి పాత బస్ స్టాండ్ దాకా 80 అడుగులు. కాసిపేట నుంచి పెద్ద గేట్ దాకా 38 అడుగులు. ఆ నుంచి బొగ్గలమిట్ట సబ్ స్టేషన్ దాకా 18 అడుగులు ఉన్నది, 25 అడుగులు ఉన్నది. లెక్క ప్రకారం తిట్టోడు నేను చెప్పేది కదా, నేను ఆర్ఎంబి డిఈ కట్టిన సొంతం, నేనేం చేయలే, నేనేం సొంతంగా ఇచ్చేసుకున్నా. మీరే చూడండి తమ్ముడు, విలేకరులు మీరే. ఏదైనా కూడా పబ్లిక్ న్యాయం జరగాలంటే ఒక విలేకరులు మాత్రమే నేను చెప్పగలుగుతాం. పబ్లిక్లో చేయాలంటే న్యాయం జరగాలంటే, ప్రజలకు జరగాలంటే విలేకరులు మాత్రమే. మీరు డి గారు పెట్టినారు సొంతం చూడండి, రికార్డెడ్గా డి గారు పెట్టి ఇచ్చినాడు రోడ్డు ఎడల్పు. ఆ రోడ్డు ఎడల్పుగా మనం తీసుకుంటే 300 కుట్లు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? 300 కుట్లు వస్తున్నాయి. 300 కుట్లు అంటే దాదాపు 18 లక్షలు ఒక నెలకు ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి. అది ఎంత భూస్వామి చేతిలో ఉంది. ఒక్కొక్క ఆయన 10, 20 ఆక్రమించుకొని 5 వేలు 6 వేలు ఆయన పాడు తీసుకుంటాడు. మున్సిపాలిటీ స్థలాన్ని ఆయన పాడు తీసుకుంటున్నాడు. అవి ఎన్ని బ్రెడ్ చేసి కాదు డబ్బులు వస్తాయి. మనకి ఎలాంటి ఫ్యాక్టరీలు లేవు. ఏదైనా ఇంటి పన్ను గురించి, కొళాయి పన్ను, ఆ రెవెన్యూలోను, టౌన్ ప్లాన్ వీటిలోనే మనకు రూపాయలు డబ్బులు రావాల్సింది, రావు. ఇదే కదా చేస్తే ఒకటి ఎవరో ఒకరు ఏంటంటే ముందుకు పోయి చేస్తే చైర్మన్ కానీ వైస్ చైర్మన్ తీసుకున్నారు కానీ పదవులు తీసుకున్నారు కానీ మున్సిపాలిటీ ఏం చేయలేకపోతున్నారు. పదవి ఉంది నాకు, పదవులు ఉన్నప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకు లేదా? బాధ్యత ఉంది కదా. ప్రతి ఒకటి తగ్గుతున్నది. కొన్ని చూడండి, 31 అంగణం, 31 సెంటు 180 ఎకరాలు, 5 లక్షల రూపాయలు ఒక అంగణం. ఆడ 572 చదరపడుగులు వచ్చి 5 లక్షలు, ఎంత 7.5 కోట్లు వస్తుంది. ఆడ ఆక్రమించుకొని తింటున్నారు. మనం ఇన్నిసార్లు అర్జించినా దాంట్లో ఎవరు పాలు మారుతున్నారు, డబ్బులు పాలు మారుతున్నారు. నేను రికార్డు సర్వేనే ఇచ్చింది. అది కూలి మిల్లు పక్కనమ్మా ఏడా పాత మిర్చి కన్నా, పాత మిర్చి పక్కన కూలి మిల్లు ఉండా, మిల్లు పక్కన ఇంతకుముందు కూడా అర్జిస్తున్నాను. 31 సెంట్లు మెయిన్ రోడ్డు కుట్టు కట్టుకొని బ్రహ్మాండంగా 15,000 అక్కడ బాడుకు ఇచ్చుకున్నారు. ఇవన్నీ చూసుకుంటే కదా, చూసుకోవాల్సిన బాడీ ఏంటంటే ఎవరంటే అధికారులు కదా. అధికారులు అంటే ఈరోజు వస్తుంటారు, పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. అర్థమవుతా? శాశ్వతంగా ఉండేది ఎవరు? మనం గెలిచినా గెలవకపోయినా ఓట్లో ఉంటున్నాం కదా, మనం ఏడికి పోం. బాధ్యతగా చూసుకోవాలి. మన ప్రజలు ఓట్లేసి గెలిపించింది దేనికోసం? మున్సిపాలిటీ బాగా చేసుకునే దానికి తన మాటే లేదనమాట. ఇప్పుడు 4 సార్లు ఇచ్చుండ.
మీరు కూడా ఏం రాస్తున్నారు మాకు ఏమి తెలియపోయా. ప్రతి వారం కనీసం ఒక సోమవారం పూట వచ్చి మున్సిపాలిటీ దగ్గర కూర్చుంటాను నువ్వు, కానీ మనకు కూర్చొని నాలుగు కౌన్సిలర్ కూర్చొని విషయం మాట్లాడుకొని కమిషనర్ పిలిపించి ఇలా చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, మీరు ఎన్నో దగ్గర చేసి కూర్చుంటారు, మీ సలహాలు సూచనలు తీసుకుంటాం అనే మాట మనం అడిగితే అధికారులు చెప్తారు. వాళ్ళు మనం ఎందుకు చెప్తారు చెప్ప? వాళ్ళు చెప్పరు. మనం చూసుకోవాలి బాధ్యత. అదేవిధంగా 2 నెలల నుంచి ఆ ధర్నా చేస్తున్నారు అధికారుల్ని, మన శానిటేషన్ ఇన్స్పెక్టర్ కానీ కమిషనర్ నానా విధాలు చెప్తున్నారు. చైర్మన్ నువ్వు కానీ వైస్ చైర్మన్ పిలిచి అయ్యా ఎందుకు జరుగుతున్నది, ఏమి మీ ప్రాబ్లం ఏంది అడగొచ్చు కదా. నానా ఇబ్బందులు మాట మాట్లాడుతున్నారు. పదవులు మనం తీసుకుంటారు, అడగాలి కదా. ఎందుకు ధర్నా చేస్తున్నావా, కారణం ఏంది? ఒకసారి నా అధికారులు సపోర్ట్ చేస్తున్నా, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు కడుపు కోసం, వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు. మనం ఉండేది దేనికి చెప్పండి? వాళ్ళు తిడుతున్న పనులు మాత్రం వాళ్ళ దగ్గర మనం చేయించుకుంటాం, అరిసో తిట్టు ఏ అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి చేయటం లేదు కదా. మనం వాళ్ళకి ఆడుతూ చెప్పు, మనం ఆయన చేయాలి కదా. అదేవిధంగా సమస్య చట్టం ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఒకటా చెట్టు ఎన్ని మిగిలి ఉన్నాయి ఇద్దామని ఇస్తే నాకు తెలియకనే ఆ ఫైల్ క్లోజ్ చేసిన చూడండి. మీరే విలేకరులు, మీరే సాక్షి చూడండి. నా సంతకం లేకుండా కోటీరి సంతకం పెట్టి క్లోజ్ చేశారు ఫైల్. ఇంకా చేస్తారు ఇంకా చేస్తారు, మొన్న పోయేసి మళ్ళీ రీఓపెన్ చేస్తే అప్పుడు డీ గారు తగ్గిస్తే ఫోన్ మీద ఫోన్ చేస్తాడు నాకు, హౌసింగ్ డీ అప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఎంత విధంగా అధికారులు కలెక్టర్ గారు వాళ్ళు ఏమనుకుంటారు, మనం రచయించిన క్లోజ్ బాగా పనిచేసిన అనుకుంటారు. ఈ పార్టీని పిలిపించిన వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏదో ఒకటి రాసేసి దాని ఫైల్ క్లోజ్ చేసి ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, ఆ పరిష్కారం అయిపోయింది నా పని అనుకుంటారు. ఇక్కడికి అయ్యి ఉండదు. ఇవి తెలుసుకుంటారు, తెలుసుకుని ఈ విధంగా చేసినారు. 600 ఇల్లు ఉన్నాయి సార్, మీరే కదా సార్ డి గారు, ఏఈ గారు మీరేనా? ఇంకా 600 ఇల్లు ఉన్నాయి. నేను ఇంత ముందు కూడా మీకు కూడా ఇచ్చిన ఎన్ని 1.5 సెంట్లు ఎన్ని ప్లాట్లు ఇచ్చినాయి, ఎన్ని ఇచ్చినా లబ్ధిదారికి? 2 సెంట్లు ఇచ్చినావా ఇవ్వలేదా?
అన్నీ ఇచ్చింది 1.5 సెంట్ ప్లాట్లే.
1.5 సెంట్లే, 2 సెంట్లు ఇవ్వాల.
1.5 2 సెంట్లు ఇవ్వలేదు.
222 కదా,
222 వేసి పెట్టినారు కానీ ఎవరికి ఇవ్వలేదు.
200 మీరే చూడండి ఆయన ఇదే కదా.
22.
ఎందుకంటే ఇదంతా పబ్లిక్ పోవాలి, మీరే కారణం. నేను చెప్పి అవి అరుచుకోవాల్సి ఉండే కదా, మీరు చెప్తేనే 222 ప్లాట్లు వస్తున్నాయి కదా. మరి దాంట్లో వచ్చి ఒక 600 ప్లాట్లు మిగిలి, 400, 400, 500 మిగిలి ఉన్నాయి. దేంట్లో 1.5 సెంట్లో. ఈ 1.5 చెట్టు వచ్చి 2111 ఇచ్చిండేది. మన టౌన్ ప్లాన్ కూడా ఇచ్చింది, రికార్డ్ పరంగా కూడా ఇచ్చిండేది. ఇంకెన్ని ఉన్నాయి? 400 చిల్లర మిగిలి ఉంటాయి. 2511 ప్లాట్ వేసింది.
2500
2511 ప్లాట్ వేసింది. ఇది రికార్డు నేను రాసుకోరాలేదు, డిపార్ట్మెంట్ ఇచ్చింది.
501
600 ప్లాట్లు చేస్తున్నాయి. అవి ఎవరికి ఇచ్చినారా ఇవ్వలేదా?
ఎవరికి ఇవ్వలేదు.
ఇవ్వలేదా? అయ్యా విలేకరులు మీరే సాక్ష్యం, ఇవ్వలేదని చెప్తున్నాడు. రేపు కౌన్సిల్కి రికార్డు నువ్వు తెచ్చేయాలి మళ్ళా.
ముందు
ఫ్లాట్ అయితే ఇచ్చినారు కానీ మన హౌసింగ్ అయితే అలాట్ చేయలేదన్న.
అలాంటి చేయలే,
అలాట్ చేయలేదు. మన హౌసింగ్ అయితే అలాట్ చేయలేదు. ఫ్లాట్ అయితే ఇచ్చినారు బెనిఫిషియర్కి, కానీ వాళ్ళు ఇచ్చినారు, పట్టా ఇచ్చినారు, పట్టా ఇచ్చినారు.
అలాంటి చేయలే. పట్టాలు ఇచ్చున్నా? సరే సేకరించి పట్టాలు అయ్యన్న ఇవ్వండి.
సరే,
రేపు కౌన్సిల్ ఇక్కడ ఇస్తారు కదా ఖచ్చితంగా.
పట్టాలంటే పట్టాలు మనం ఏమన్నా మన హౌసింగ్లో ఏవైతే నేమ్స్ అయితే వాటి చేస్తాం.
నేమ్స్
అది
వాళ్ళు బిల్లు పెట్ట మీరా?
హౌసింగ్ శాంక్షన్ అయితే కదా బిల్లు పెడతారు.
అట్టయితే వాళ్ళు బిల్లు పెట్ట చేయకపోతే పట్టాలు ఇచ్చే డూప్లికేటా కరెక్ట్ అయినట్టు
అది ఇంక మనం వార్డ్ వైజ్ తీసుకోవాల్సిందే ఇంకా.
తీసుకోండి. వాటర్ తీసుకోండి తమ్ముడు, వాటర్ తీసుకుంటే తెలిసిపోతుంది కదా
అంటే అంటే
అలాగే
డూప్లికేటా.
అదే పట్టాలు ఎవరు ఇచ్చారని గవర్నమెంట్ ఇచ్చిందమ్మా.
మేడం, మన దగ్గర లిస్ట్ ఉంటుంది మేడం, పట్టాలు అయితే ఎవరు మా దగ్గర బెనిఫిషన్ అడిగి
వాళ్ళకైతే పూర్తిగా యజమాని ఇవ్వలేదు అంతే కదా, ఇవ్వలేదు. కాబట్టి అయ్యి నీ నెక్స్ట్ కరెక్ట్గా అయ్యి నాన్న. నీకు కూడా సమాచార చట్టం ఇచ్చున్నాను, ఇచ్చున్నా మనం ఇచ్చినా కదా, దాని ప్రకారం కరెక్ట్గా నీ ఎలా తీసుకోండి నాకు పిలిచి దాని గురించి మీరు ఇచ్చారంటే మీకు దానికి కంప్లీట్ పోయిన బిల్లులు పాస్ అయిపోయినాయి.
ఎవరికి వచ్చినా ఎవరు పేరు రాసి అలాంటి పేర్లతో సహా ఇవ్వండి. ఊరితో వేగ్గా చెప్పేది వద్దునా?
ఏగ్గా కాదు ఇజిలిప్స్ మమ్మల్ని పిలిపించారు మీరా?
పేర్లతో ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదండి,
ఇజిలిప్స్ వచ్చినప్పుడు మమ్మల్ని పిలిపించారా?
ఇవ్వలేదు, నాకు లేదు. వర్క్ చేసిన వారు బిల్లు పెట్టాం అంతే. వర్క్ చేయకుండా బిల్లు అయితే ఎవరికి ఇవ్వలేడు.
అంతేనా? మరి ఇజిలిప్స్ చేసినారు కరెక్ట్గా చేసినప్పుడు మమ్మల్ని పిలిచారా మీరా? పార్టీ మమ్మల్ని నేను వచ్చి నాకు పిలవాలి కదా. ఏంటి నా పిలవబడా?
వర్క్ చేసిన వరకు బిల్లు ఇచ్చాము. నా పని చేయకుండా బిల్లు నేను కనుక్కున్నాను,
నువ్వు నిన్న కాక మొన్న వచ్చా, నీకేం చెప్తే నువ్వు ఫస్ట్ చెప్పినా నీకు, నీకన్నా నాకు సబ్జెక్ట్ తెలియదు అన్న. ఇక్కడికి
ఓకే పర్లేదు.
అంత విషయంలోనూ కరెక్ట్గా లేదా మనం పరిష్కారం చేసుకోవచ్చు. అధికారులు వస్తారు పోతారు.
మీరు ఈ మధ్యలో మీరు ఎన్నిసార్లు నన్ను కలిసారండి?
ఎవరిని
మీరు అప్పుడు ఏం మాట్లాడరు, ఇక్కడ మాత్రమే మాట్లాడితే ఎలా సబ్జెక్ట్?
ఏడ మాట్లాడి ఆడ మాట్లాడరమ్మా. కొన్నో తిట్టుడు కాటికో తిట్టుడు అందరిస్తుందో. ఎక్కడ మాట్లాడి అక్కడ మాట్లాడడానికి
నేను అడిగాను, చెప్పండి, ఇప్పుడు మనం కూర్చొని డిస్కస్ చేద్దామంటే అప్పుడు అసలు మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు.
యాడ డిస్కస్ చేయాలా?
ఇప్పుడు మాత్రం మాట్లాడితే నేనేం
అది కాదు, నువ్వు నేను మాట్లాడుతున్నా పబ్లిక్ ఉంటారు, అధికారులు ఉంటారు, విలేకరులు ఉంటారు, మాట్లాడచ్చు. పబ్లిక్ తెలుస్తా, మన ఇద్దరు మాట్లాడాలి, ఏం తెలుస్తుందా?
నేను మన అంటే కూర్చొని డిస్కస్ చేస్తామంటే మీరు రారు.
డిస్కస్ చేసి చేసి తల్లా దో చేసి చేసి దో ఈ ఫైల్ అంతా నీ మీదే, దో ఈ ఫైల్ అంతా మీద ఎంత ఎంత ఫైల్ ఉండదు, ఎన్నిసార్లు అర్జీ ఏమైనా చేసి ఈ ఫైల్ అంతా మీదే.
మీరు రారు. ఇక్కడ మాత్రం రెస్పాన్సిబిలిటీ
సరే సరే ఇంకొక విషయం అమ్మా, ఇను సార్ కమిషనర్ గారు సార్, ఇంకొక విషయం సార్, ఎట్టా మేము ఒక 6 నెలల్లో పూర్తి అయిపోతున్నారు కాబట్టి సరేనా, శిలాపథకం అందరు కౌన్సిలర్ పేర్లు చైర్మన్ పేర్లు మంచి పని అయినా చేయమ్మా, శాశ్వతంగా పేరు ఉంటుంది అదేనా, లేదా మనం గుర్తింపు కూడా లేదు.
అది చేయాలా సార్? అది మటుకు అది అందరూ మేము అడుగుతున్నాం సార్. అది
ఏకంగా దానికి తీర్మానిస్తాం చెప్పండి.
అందరూ ఏకాగ్రంగానే తీర్మానిస్తాం అది మాత్రము మా లేఅవుట్లో ఉండాలి.
అదే చెప్తున్నా, అడిగితే అదేనా చేయండి అమ్మా. నేనేం కమిషనర్తో మాట్లాడినా, ఇంక ఒకటి 2 సార్లు మాట్లాడినా
అది జగన్ లేఅవుట్లో మటుకు మేమే చేసినట్టు అది మటుకు.
కాదు. ఏడు మున్సిపల్ ఆఫీసులో జగన్ లేదు, మున్సిపల్ ఆఫీసులో
ఆమోదం అయితే తెలుపుకుందాం మనము.
ఎప్పుడు అవుతుంది? ఆమె తెలుపుతానే ఉంటాం, అయిపోతా ఉంటుంది, రానీళ్ళు అయిపోతుంది, మళ్ళీ ఏ కూడా రానీళ్ళు మనల్ని.
ఇప్పుడు పెట్టండి సార్, మీరు టేబుల్ ఏదైనా పెట్టండి, టేబుల్ ఏదైనా పెట్టి ఒకసారిగా కాన్సెప్ట్ చూస్తాం కదా మేము అంతా.
సరే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను. ఇదేమ్మా
అయిపోయిందా?
కిచ్చితో నేనే ఏది ఇటులే చూడండి, మీరే చూడండి, కిచ్చితో కూడా కోటి రూపాయలు ఆస్తున్నది, ఏదో కూడా ఆక్రమిస్తున్నారు.
ఇటు పెట్టమాకనా?
ఎక్కడ
ఆడొకటి కూడాను మన ఏంటంటే పుల్లైపడి దగ్గర ఇంతకు ముందు పూర్వంలో లిట్టిలు ఉండే ఆడ 20 సెంట్లు, అది కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆనుకొని ఆడ కూడా ఒక 20 సెంట్లు ఉన్నది మా వార్డే, ఇంత ముందు కూడా ఇచ్చున్నాను.
సర్వే కాదు.
కనీసం దాన్ని బోర్డు అన్నా పెడితే, బోర్డులు పెట్టించాలి, బోర్డులు పెడితే ఎవరు రారు కదా, అది బోర్డు అన్నా పెడితే ఎవరు ఆక్రమించే దాన్ని ఉండదని ప్రజలు మోసపోతున్నారు.
శంకరయ్య, ఇటు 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 చెప్తా తీసుకో ఆయన దగ్గర.
డూప్లికేట్ పట్టాలు తెచ్చి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు పాపం.
కొంచెం కంటెంట్ గా బాగా అన్ని మిక్స్ చేస్తే బాగుంటుంది. దాన్ని లాస్ట్ ఇయర్ కూడా మేము ఆ వీల్ని అశోక్ చెప్పనే ఉన్నాడు. అశోక్ పైన అదే రిపేర్ మార్గాలు ఉన్నాయా లేవా, అవన్నీ ఫిక్స్ అయితే కరెక్ట్ అయితేనే మన వాటర్ సఫిషియెంట్ గా బాగా క్లారిటీ వస్తుందని అంటూనే ఉన్నాం. జాతర కూడా పోయింది, మళ్ళీ రెండో మళ్ళీ ఇప్పుడు జాతర వస్తుంది సార్. అదేమన్నా మీరు చూసి దాన్ని ఏమన్నా చేయించగలుగుతారా లేదా ఏంది అని ఒకసారి చూడండి సార్.
క్లారిటీ చూస్ చేస్తాం.
అది క్యూర్ అయితేనే సార్ వాటర్ వస్తుంది శుభ్రంగా. ఇప్పుడు ఆ తొట్లో అంతా కూడా మట్టి అంతకుముందు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు చూసాము. కానీ అది సరైన ఆలం టెస్టింగ్ కానీ పంపించి క్లోరిన్ కానీ అన్ని చేస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే శానిటేషన్కి మనం మామూలుగా జాతరకు ప్రత్యేకంగా మనం చేస్తున్నాం. ఏ వాటిలో ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ పెట్టేస్తారు, అక్కడికి వచ్చేలాగా శానిటేషన్ సరిగా చేయలేకపోతున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మేము ఏం చెప్పామంటే ఏ సచివాలయం ఆ సచివాలయం పంపించేసేయండి, అక్కడి నుంచి ఆ వార్డులో కానీ దగ్గర అందుబాటులో ఉంటుంది, వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు, వాళ్ళు ఏం చేసుకోవచ్చు అన్నాం. ఈసారి కూడా ఆ విధంగా చేసి వాళ్ళందరం కూడా అక్కడనే చేసి పంపిస్తే బాగుంటుంది. వాటర్ కూడా మన కొన్ని ఏరియాలో సఫిషియెంట్గా వాటర్ ఇవ్వాలి, ట్యాంకర్స్.
కొన్ని మనకేంటంటే వాటర్ ఇక్కడ మనం రామలింగేశ్వర గుడి టెంపుల్ నుంచి తీసుకుపోతారు. అక్కడి నుంచి కొన్ని బ్యారికేడ్లు కట్టిన దానివల్ల ఇబ్బంది అవుతున్నాయి. కొంచెం ఆ దగ్గరగా ఉండే మనకు బోర్వెల్స్ కానీ, మీకు బోర్వెల్ కూడా మనం చూపించాను సార్ మా ఏరియాలో. అది ఆల్రెడీ క్లోజ్ అయింది, దాన్ని వచ్చి దాన్ని చూస్తామన్నారు. అక్కడ కానీ దాన్ని క్లియర్ చేస్తే ఆ ఏరియాకంతా కూడా వాటర్ కూడా పట్టుకునేదానికి మనకు చాలా అందరు కూడా అక్కడ 20 కానీ 18 కానీ 19 కానీ 21, 22 కానీ ఇటు కూడా అన్ని వార్డులు కూడా బాగుంటుంది. దానికని కొంచెం చేపిస్తే బాగుంటుంది సార్. మీరు అదొకసారి పరిశీలన చేయండి సార్. ఇంకపోతే మనకు ఈ పారిశుద్ధ కార్మికులు చాలా మాకు పర్మనెంట్గా అంతకుముందు ఎవరో కొంతమంది టెంపరీ వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అసలు సరిగా రాక వాళ్ళని మార్చేయటం మన
పల్లె ఎవరిని చెబుతాను?